Praise the lord. మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి మహా కృప కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన ప్రభు పేరట ప్రైజ్ the lord. దేవుని యొక్క వాక్యము అనగా ఆయన నోట నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క జీవము కలిగినటువంటి మాట మనకి ఊపిరి పోస్తుంది. దేవుడు చెప్పినటువంటి ప్రతి మాట మనకి ఊపిరి పోస్తుంది. అటువంటి దేవుడు ప్రమాణం చేసి మరి ఒక మాట చెప్తే ఆ మాటకి ఎంత లోబడి ఉండాలి. ఆయన వాక్యమే జీవం. ఆయన నోట నుంచి వచ్చినటువంటి ప్రతి మాట మనకి జీవితాన్ని ఇస్తుంది. అంతటి దేవుడు ప్రమాణం చేసి మరి వాగ్దానం చేసి మరి వారికి ఫలానా కార్యాన్ని చేస్తా అని చెప్తే వారి ఊపిరి పోయినా సరే ఆ ప్రమాణానికి లోబడి ఉండాలి. కానీ శరీరానుసారంగా కష్టం వస్తే కష్టం వచ్చింది కదా అని చెప్పిన ఎగిరి పడటం, సంతోషం వస్తే సంతోషం వచ్చింది కదా అని చెప్పినని చేతికి చిక్కకుండా ఉండటం, ఇటువంటి స్థితిని ఆయన సన్నిధిలో కలిగి ఉండొద్దు. విశ్వాసము మీద జీవితాన్ని కట్టుకుంటా ఏ స్థితిలో అయినా సరే విశ్వాసాన్ని కాపాడుకోవాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. దేవుడు ఒక మాట చెప్తా ఉన్నాడు. మార్కు సువార్త పదహారు పదహారో వచనం, నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఇప్పుడు ఈ వాక్యం ప్రకారంగా మనం ఆలోచన చేస్తే ఆయన యొద్దకు రానటువంటి ప్రతి ఒక్కరికి కూడా శిక్ష విధించబడుతుందనే కదా. ఆయన యొద్దకు రానటువంటి ప్రతి ఒక్కరికి శిక్ష విధింపబడుతుందనే కదా. ఎందుకు రావాలా? ఎందుకు నమ్మాలా? ఎందుకు నమ్మాలా? మన అనుకోవటానికి ఏం లేదు. అటువంటి స్థితిలో యేసు ప్రభుని ఎందుకు నమ్మాలా? ఆయన జీవమునిచ్చే దేవుడు.
ఈయన కాకుండా మరొకరు జీవాన్ని ఇస్తా అని చెప్పి ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే తీసుకురా, మళ్ళా తీసుకురా. తీసుకొచ్చినటువంటి ఆ మనుషుడు బతికుండాలి, బతికుండాలి ఎప్పటికీ. యేసు ప్రభు వారు మరణించి తిరిగి మరలా లేచారు. ఆ పునరుత్థానుడు ఆయనను ఆశ్రయించినటువంటి వారికి జీవితాన్ని, నిత్య జీవితాన్ని ఇస్తా అని ప్రమాణం చేస్తా ఉన్నాడు. అందుకు ఆయన్ని నమ్మాలి. ఈ విషయాన్ని కొంచెం పక్కకి పెడితే, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. ఎందుకు విధించబడుతుంది అంటే, ఆయన నోట నుంచి వచ్చినటువంటి ప్రతి మాట మన జీవితాలకి నిత్యత్వాన్ని, అంటే మనం ఎప్పటికీ నిలిచి ఉండే విధంగా మనల్ని స్థాపిస్తుంది. కనుకనే ఆయన చెప్పినటువంటి వాక్యాన్ని నమ్మి జీవించాలి. అప్పుడు మనకి నిత్య జీవం అనేది కలుగుతుంది. అనగా ఉద్దేశం ఏంటంటే, దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి వాక్యము ఏదైతే ఉంటుందో ఆ ప్రతి వాక్యానికి మనము లోబడి జీవించాలని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఆయన నోట నుంచి వచ్చినటువంటి మాట చూడండి, పది ఒక మనుషుడు పది మాటలు మాట్లాడితే అందులో రెండు మాటలు మంచి ఉంటే మిగిలిన అన్ని కూడా మనం పాటించాల్సినటువంటి అవసరం లేదు, వాటిని గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. అంతే కదా. పది మాటలు మాట్లాడిండు అనుకోండి, ఏదో ఒకటో రెండో తెలివైన వాడైతే ఒకటో రెండో మంచి మాటలు మనకి ఉపయోగపడేవి ఉంటాయి. తెలివి తక్కువ అనుకోండి, అసలు వాడు వాడి నోరును మూసేయండిరా, వాడి నోరు తెరవని కాకండి, నోరు తెరిస్తే చాలు అన్ని పనికి వాళ్ళ మాటలు ఇట్లా ఉంటాయి. మరి ఈ జీవం కలిగిన దేవుడు చెప్పే ప్రతి మాటని కూడా మనం ఏం చేయాలంటే తూచ తప్పక పాటించాలి. ఈ దేవుడే ఈ దేవుడే నమ్మనటువంటి వారికి శిక్ష విధిస్తా అని సెలవిస్తా ఉన్నాడు. అప్పుడు ఏం చేయాలా? ఏమున్నది మరి? నమ్మకపోతే వచ్చినటువంటి నష్టం ఏమున్నదంటే, ప్రాణం అనేది ఏదో ఒకనాడు విడిచిపెట్టాల్సి వస్తుంది. అటు తర్వాత జీవితం అనేది మనుషునికి ఉండాలి అంటే క్రీస్తులో మాత్రమే అటు తర్వాత జీవితం అనేది ఉన్నది. లేనటువంటి వారు ఉన్నారు చూడండి, వారికి తీర్పు అనేది ఉంటుంది.
అనగా పరలోకమందున్నటువంటి దేవుడు మనుషుల మధ్యలో ఆయన యొక్క తీర్మానాన్ని తీర్మానించి ఒక స్తంభాన్ని స్థాపించాడు. భూమి మీద దేవుడు ఒక నిబంధనను ఏర్పాటు చేసిండు. ఈ నిబంధన అయినటువంటి క్రీస్తుని కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొద్దకు ఒక మార్గాన్ని ఎంచుకున్న వారై ఉండి దేవుని యొద్దకు ప్రవేశిస్తారు, ఆయన సన్నిధికి చేరతారు క్రీస్తు ద్వారా. ఒక స్తంభము, ఒక నిబంధన మనకు మనుషుల మధ్యలో ఏర్పాటై ఉన్నది. దేవుడు మాత్రమే ఏర్పాటు చేశాడు. ఇప్పుడు అర్థమైంది కదా. దేవుని నోట నుంచి వచ్చినటువంటి ప్రతి మాట మనం గైకొన్నట్లయితే మనకు భవిష్యత్తు ఉంటుంది. మన జీవితం అనేది స్థిర, మనకి జీవితం అనేది ఉన్నది. తర్వాత రోజుల్లో మనకి జీవితం అనేది ఉన్నది. అదే దేవుని నుంచి ఈ మాట అన్య జనాంగంతో పాటు దేవుని ప్రజలకు కూడా అనుగ్రహించబడతా ఉంది. దేవుని ప్రజలకు కూడా యాకోబు గర్భాన జన్మించినటువంటి పన్నెండు మంది ఆ కుమారులు ఎవరైతే ఉన్నారో ఆ యూదులతో పాటుగా వారందరికీ కూడా వర్తిస్తుంది ఈ వాక్యమే. నమ్మకపోతే శిక్ష. వాళ్ళు ఏమన్నా పైనుంచి ఊడిపడ్డవాళ్ళు కాదు. నమ్మకపోతే శిక్ష వారికి కూడా ఉంటుంది. ఇంత జీవాన్ని ఇచ్చి ఇంత జీవము కలిగినటువంటి మాట చెప్పినటువంటి యేసు ప్రభు, ఇంత వాక్యాన్ని ఇచ్చినటువంటి యేసు ప్రభు, ఏ ప్రజలైతే దేవుడు చేరదీసి ఎవరికైతే ఆ రాజ్యాలను పంచిపెట్టాలని చూసిండో ఆ ప్రజలే దేవుని చేతిలో శపించబడి జీవితం అనేది కోల్పోవాల్సి వచ్చింది. ఆ ప్రజలే చూడండి, ఆ సంఖ్యాకాండము పద్నాలుగు ఇరవై మూడులో రాయబడి ఉంది, నన్ను అలక్ష్యము చేసిన వారిలో ఎవరునూ దానిని చూడరు. దేవుడంటే ఏదో పనికి మాలిన చెత్త, ఆయన చెప్పేటువంటి మాటలు ఆ డస్ట్బిన్లో ఉన్నటువంటి వ్యర్థమైన దానితో సమానం అని చెప్పనని అనుకోని అనుకోని ఆయన వాక్యానికి విలువ ఇవ్వకుండా, ఆయన చెప్పినటువంటి మాటకి లోబడకుండా ఇష్టం వచ్చినట్లుగా లోకం అంతా నాదే అనుకొని తిరిగే ప్రతి ఒక్కడికి కూడా జరిగేటువంటి పర్యవసనం ఏంటంటే ఆయనను అలక్ష్యము చేసినటువంటి వారిలో ఎవ్వరు కూడా జీవితాన్ని జీవించకుండా, నిత్య జీవాన్ని పొందుకోకుండా దేవుని చేతిలోనే సంహరించబడతారు. మార్కు సువార్తలో చెప్పబడ్డట్లు శిక్ష అనేది విధించబడుతుంది. నన్ను అలక్ష్యం చేసిన వారిలో ఎవ్వరు కూడా బతికుండరు. ఇరవై మూడవ వచనంలో రాయబడింది, నన్ను అలక్ష్యము చేసిన వారిలో ఎవరునూ దానిని చూడరు. అనగా వాగ్దాన దేశం, అనగా ఇప్పుడు పరలోక రాజ్యం. దేవుని యొక్క వాక్యం ఏంటంటే నరమాత్రులమైనటువంటి వారికి ఆజ్ఞ ఇస్తా ఉన్నది, మీకు జీవం అనేది కావాలా, మీరు మరణము తర్వాత కూడా జీవించి ఉండాలి. ఒకానొక సమయంలో మన జీవం అనేది తిరిగి మనకు అనుగ్రహించబడుతుంది. మన ప్రాణం అనేది తిరిగి మరలా మనకి అనుగ్రహించబడుతుంది ఒకానొక సమయంలో. ఆ స్థితిని నువ్వు పొందుకోవాలంటే ఈ జీవ వాక్యానికి లోబడి ఉండాలి. ఈ రోజున దేవుని యొక్క వాక్యము ప్రమాణం చేస్తా ఉన్నది. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనం, నీవు జీవములో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనుమని చెప్పాను. నీవు జీవంలో ప్రవేశిద్దాం అనుకుంటా ఉన్నావా? అయితే ఆజ్ఞను గైకొను. ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఏమైతే ఉన్నాయో వాటిని గైకొను. ఆ ఆజ్ఞలు మనకేమైతాయి అంటే నిత్య జీవితాన్ని తెచ్చిపెడతాయి, మనుషునికి పరిపూర్ణతను కలగజేస్తాయి. ఆయన ఆజ్ఞలు ఉన్నాయి, పది ఆజ్ఞలు ఉన్నాయి. ఆ పది ఆజ్ఞలే ఈ రోజున క్రీస్తు అయి ఉన్నాడు. ఈ క్రీస్తును మనం కలిగి ఉన్నామనుకోండి, ఈ క్రీస్తును కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నిత్య జీవం అనుగ్రహించబడుతుంది. ప్రభువునకు స్తుతి కలుగును గాక. ఈ క్రీస్తు నిత్య ఆజ్ఞలు అయి ఉన్నాడు. ఒకానొక కాలంలో ధర్మశాస్త్రంలో రాయబడినటువంటి పది ఆజ్ఞలు నేడు క్రీస్తు అయి ఉన్నాడు. ఈ కడవరి గడియల్లో క్రీస్తు ఆ పది ఆజ్ఞలకి పోలికగా ఉండి ఆ క్రీస్తును ఎవరైతే గైకొంటారో, ఎవరైతే అంగీకరిస్తారో వారికి జీవం అనేది కలుగుతా ఉన్నది. అందుకే ఆయన చెప్తా ఉన్నాడు, ఎవడైతే నమ్మడో వానికి శిక్ష. ఆ ఇశ్రాయేలీయులు వాగ్దానము చేయబడినటువంటి దేవుని ప్రజలై ఉండి దేవుని కాపుదలలో ఉండాల్సిన వాళ్ళు, దేవుని సంరక్షణలో ఇట్లాగా దేవుడు వారికి నీడగా ఉండాల్సినటువంటి వారు. ఆ నీడ పక్కకు పోయింది, వాళ్ళ జీవితాలు పాతాళానికి దిగిపోయినాయి. ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే, ఆజ్ఞ అనగా ఆయన ఇచ్చినటువంటి వాక్యాన్ని ఎవరైతే తృణీకరించారో, అనగా ఆయనను ఎవరైతే లెక్క చేయలేదో, లెక్కలేని తనం అంటారుగా, అట్లాగే ఎవరైతే ఆయన ఆజ్ఞలను అనగా ఆయనను అలక్ష్యం చేశారో వాళ్ళందరూ కూడా వాగ్దానం చేయబడిన వాళ్ళు. వాళ్ళు ఏదో తెలియని వాళ్ళు కూడా కాదు. నిరీక్షణ కలిగి శ్రమలకి ఓర్చుకొని కష్టాలకి అక్కడున్నటువంటి గొడ్డు చాకరీ అంటారు కదా, గొడ్డు చాకరీ, అంతటి చాకరీ చేసి దేవుని కోసం ఎదురు చూసి దేవుని చేతిలోనే మరణించారు. వాళ్ళ ఆ తిరుగుబాటు ధోరణి అనేది, ఆ ఆజ్ఞలని ఆయనని లెక్క చేయకపోవటం అనేది చివరికి వారికి ఆ స్థితిని దాపురించేటట్లు చేసింది. ఈ రోజుల్లో క్రీస్తుని కలిగి ఉండాలి. మనం జీవంలోనికి ప్రవేశిస్తాం అనుకుంటా ఉన్నాం. అప్పుడు ఏం చేయాలంటే ఆ పది ఆజ్ఞలకి సాదృశ్యంగా ఉన్నటువంటి క్రీస్తుని కలిగి ఉండాలి. ఆ క్రీస్తుని కలిగి ఉంటే మన జీవితం ఎలా ఉండాలో ఆయన మనకి అనుదినము కూడా బోధిస్తాడు. మనం లెక్క చేయలేదనుకోండి, దేవుని ప్రజలకే దేవుడు శిక్ష విధించడు. దేవుని ప్రజలకి ఈ రోజున దేవుని ప్రజలు కాని వారికి కూడా, నమ్మని వారికి శిక్ష విధించబడుతుంది. అయితే నమ్మని వాళ్ళు ఎవరు? దేవుని ప్రజల? దేవుని ప్రజలు కాని వారా? అందరూ దేవుని ప్రజలు కాని వారితో పాటుగా దేవుని ప్రజలు అయిన వారు కూడా ఆయనలో నిలబడకపోతే ఏం జరుగుతుందంటే శిక్ష అనేది విధించబడుతుంది. ఆ శిక్షను తప్పించుకొని ఆయన ముందు యోగ్యులముగా నిలబడేటట్లు, ఆయన ముందు యోగ్యత కలిగి నిలిచేటట్లుగా జీవములో ప్రవేశిస్తాం క్రీస్తుని కలిగి. అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఉదయకాలం మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా కృపా సత్య సంపూర్ణుడవయ్యుండి ఆకాశ మహాకాశమునందు నీవు తీర్మానించినటువంటి నీ తీర్మానము నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ పాదముల యొద్ద నిలిచినటువంటి అనేకులను తండ్రి జ్ఞాపకము చేసుకొని ఈ జీవమయ్యున్నటువంటి క్రీస్తుని కలిగి నీ ఆజ్ఞలను తండ్రి గైకొనే వారముగా, అనగా క్రీస్తుని తండ్రి అంగీకరించి వెంబడించి నిత్య జీవమును పొందుకొనుటకు ప్రతి ఒక్కరి ప్రాణాత్మ దేహములను బలపరిచి మీ కృపలో స్థిరపరచుమని సజీవుల దేవ నీవు సమర్థుడవు. క్రీస్తుని అభిషేకించినటువంటి నీవు బలహీనమైనటువంటి మనుష్యుడిని బలపరిచి క్రీస్తులో స్థిరపరిచి నీ నిత్యత్వమును అనుగ్రహించుటకు నీవు సమర్థుడవు. కనుక నీ కృపలో ఈ విన్నపాలను జ్ఞాపకము చేసుకొని దీవించమని మా రక్షణకర్త అయినటువంటి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొని చూన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడైన మన దేవుని కృప నిత్యము మనకు తోడై ఉండును కాక. ఆమేన్, ఆమేన్.